Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి గవర్నమెంట్ జాబ్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ అలర్ట్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మన ఛానల్లో 10th, ITI, inter, diploma, BE, BTech, any degree ఇలాంటి వాటి మీద అయితే జాబ్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియోస్ అయితే చేస్తుంటాను. సో ఎవరైనా జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నట్టయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలాంటి ఆపర్చునిటీ మిస్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఈరోజు ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్ వచ్చేసరికి మనకి ECGC, ఇది ఒక గవర్నమెంట్ ఎంటర్ప్రైజ్. దీని నుంచి అయితే మనకు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పోస్ట్ వచ్చేసరికి ప్రొబేషనరీ ఆఫీసర్ అని చెప్పి. అండ్ దీంట్లో మెయిన్గా మనము వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ప్రతి రిక్రూట్మెంట్లో చూసుకున్నట్టే వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఏంది, సెలక్షన్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, exam pattern ఎలా ఉంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఇవి, అండ్ ఇంపార్టెంట్ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెక్ చేసుకుందాం. సో టోటల్గా pdf వచ్చేసి 40 పేజెస్లో ఉంది. 40 పేజెస్ మనకు 4-5 మినిట్స్లో అయిపోద్ది. సో చూసుకోండి, ఫస్ట్ పోస్ట్ వచ్చేసరికి ప్రొబేషనరీ ఆఫీసర్. అండ్ వీళ్ళ యొక్క ఆన్లైన్ వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దీని నుంచి అయితే మీరు అప్లై చేసుకోవాలి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో. అండ్ పే స్కేల్ వచ్చేసరికి మనకు 53,600 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది basic pay, executive officer cadre అయితే ఇవ్వబోతున్నారు. అండ్ మీకు allowances DA, HRA, transport allowance, medical, newspaper, meal coupons ఇవన్నీ అయితే అలవెన్సెస్ మీకు అన్నీ వర్తిస్తాయి అలాంగ్ విత్ బేసిక్. అండ్ వీళ్ళు ఎగ్జామ్ డేట్ కూడా ఫిక్స్ చేసేసారు, నవంబర్ 16th రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. సో ఇప్పుడు డీటెయిల్గా మనము ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఇచ్చారని చూసుకుందాం. టోటల్గా ఇండియా మొత్తంలో 23 సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మన తెలుగు స్టేట్ చూసుకున్నట్టయితే హైదరాబాద్ ఉంది, అలాగే వైజాగ్ కూడా ఉంది మనకు. సో ఫర్ ఎగ్జామ్ సెంటర్స్ అయిపోయినాయి, తెలుగు స్టేట్స్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు ఫస్ట్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి సెప్టెంబర్ 14 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 13th October వరకు అయితే వ్యాలిడ్ డేట్, ఆ లోపు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. Payment of application fee or intimation charges వచ్చేసరికి 14 and same date. Download of call letters వచ్చేసి 4th week of October అయితే రావడం జరుగుతుంది. ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఉంటుంది SC, ST, OBC, non creamy layer వాళ్ళకి 28/10/2024 నుంచి. And download of call letters for online written examination వచ్చి నవంబర్ 5th, exam వచ్చేసరికి నవంబర్ 16th, results వచ్చేసరికి డిసెంబర్ 16th నుంచి 31 డిసెంబర్ మధ్యలో రాబోతున్నాయి. ఇప్పుడు డీటెయిల్గా వేకెన్సీ చూసుకుందాం. అండ్ ఇంటర్వ్యూ వచ్చేసరికి ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో ఎగ్జామ్లో వాళ్ళ ఇంటర్వ్యూ వచ్చేసరికి మనకి జనవరి లేదా ఫిబ్రవరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే type of vacancies, backlog vacancies, current vacancies up to 31/3/2025 వరకు ఎస్టిమేట్ చేసుకుని ఎన్ని వేకెన్సీస్ రాబోతున్నాయని చెప్పి ఇవ్వడం జరిగింది. కేటగిరీ వైజ్ చూసుకున్నట్టయితే ఎస్సీలో 6, ఎస్టీలో 4, OBC 11, EWS 3, unreserved 16. టోటల్గా మనకు 40 వేకెన్సీస్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి. అండ్ పే స్కేల్ కూడా మనకు 53,600 నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకు టోటల్గా 40 వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది ఆల్ ఓవర్ ఇండియా.
దీంట్లో PWD number of vacancies tentative and subject to change on sole discretion of the company. Vacancies for PWD candidates వచ్చేసరికి మనకు ఆర్థో ఓసీలో 0 ఉన్నాయి. విజువల్లీ ఇంపైర్డ్ వాళ్ళకి ఒక వేకెన్సీ ఉంది. హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళకి ఒక వేకెన్సీ ఉంది. ఫోర్త్ కేటగిరీ 0. టోటల్గా 2 పీడబ్ల్యూడి వాళ్ళకైతే 2 రిజర్వ్ చేయబడ్డాయి. అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి ఎనీ గ్రాడ్యుయేట్, ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అవి చెక్ చేసుకోండి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే age as on crucial date వచ్చేసరికి 1/9/2024 తీసుకుంటున్నారు. ఏజ్ మినిమం ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ అయితే ఉండాలి. And age relaxation as per government norms అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, చెక్ చేసుకోండి ఒకసారి. Minimum education qualification as on 1/9/2024 ఈ డేట్కి అయితే మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఈ జాబ్కి అవసరమో అది మీరు పాస్ అయి ఉండాలి. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి any degree, a graduation in any discipline from recognised university, ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి మీరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఆ డేట్లోపు అయితే మీరు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అన్నీ కంప్లీట్ చేసి ఉండాలి ఫ్రమ్ రికగ్నైజ్డ్ బోర్డ్స్ కానీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ నుంచి లేదా రెగ్యులర్ గవర్నమెంట్ రెగ్యులేటరీ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి అయితే మీ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇక్కడ పీడబ్ల్యూడి వాళ్ళకి కండిషన్స్ ఇచ్చారు, అవి చెక్ చేసుకోండి. అండ్ మనకి నెక్స్ట్ సెలక్షన్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది అనేది చెక్ చేసుకుందాము. ఆన్లైన్ ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అన్నాం కదా, ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎవరైతే నాన్ క్రిమిలేయర్ ఉన్నారో వాళ్ళకైతే separate all eligible candidates opt for and wish to avail of online pre examination training should fill in the relevant column in the online application. Online అప్లికేషన్లో మీకు కాలం అడుగుతారు, అక్కడైతే మీరు ఎవరైతే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళైతే మీరు మెన్షన్ చేసుకోవాలి. అండ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి online examination. Online examination 2 types ఉన్నాయి. 2 పేపర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి ఎంసీక్యూ, ఒకటి డిస్క్రిప్టివ్. ఎంసీక్యూ వచ్చేసరికి 200 మార్క్స్, డిస్క్రిప్టివ్ వచ్చేసి 40 మార్క్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ స్ట్రక్చర్ చూసుకుందాం ఎంసీక్యూది. Reasoning ability, English, computer knowledge, general awareness, quantitative aptitude. So reasoning ability 50-50, quantitative aptitude 50-50, English language 40-40, general awareness 40-40, computer knowledge అయితే 20-20. టోటల్గా మనకు 200 questions, 200 marks, 140 minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకు నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. నెగటివ్ 1/4 అయితే ఇవ్వడం జరిగింది. వన్ నెగటివ్ అయితే 0.25 ఇవ్వడం జరిగింది. 0.25 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ 2 పేపర్స్ అన్నాం కదా, next paper descriptive paper. Descriptive పేపర్లో ఎస్సే రైటింగ్, ప్రిసైజ్ రైటింగ్ రెండు ఉన్నాయి. 2 ఆప్షన్స్ ఇస్తారు, ఒకటి రాయాలి. రెండిట్లో same 20-20 marks, total 40 marks, 40 minutes అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెగిటివ్ మార్కింగ్ అన్నాం కదా, నెగిటివ్ మార్కింగ్ ఇక్కడ అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, క్యాండిడేట్స్ మెరిట్ లిస్టింగ్ ఎలా ఉండబోతుందంటే, marks of descriptive paper English language will be recorded for merit listing. It only be evaluated for those candidates who qualify in objective MCQ test and placed adequately high. ఎవరైతే ఎంసీక్యూలో హై స్కోర్ చేస్తారో వాళ్ళకైతే ఈ డిస్క్రిప్టివ్ పేపర్ ఇవి కండక్ట్ చేయడం, డిస్క్రిప్టివ్ పేపర్ కన్సిడర్ చేసుకుంటారు మెరిట్ లిస్టింగ్కి. Various cut off marks in each of the sections of objective section సెక్షన్కి కట్ ఆఫ్ మార్క్స్ అయితే ECGC decide చేస్తుంది. అండ్ ఎవరైతే డిస్క్రిప్టివ్ పేపర్కి ఎవరైతే ఉంటారో వాళ్ళని 12 times of vacancy decide by the company, వాళ్ళని ఫర్దర్గా షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే ఈ బేసిస్ మీద, స్కోర్స్ మీద బేసిస్ మీద ఇదవుతారో వాళ్ళని అయితే ఇంటర్వ్యూ షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ అన్నాం కదా, ఇక్కడ ఇచ్చారు 1/4, 0.25 అయితే negative, only for objective test. Descriptive ఎలాంటిది ఏం లేదు. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆల్రెడీ చూసుకున్నాం. మనకు హైదరాబాద్, వైజాగ్, తెలుగు స్టేట్స్లో అయితే హైదరాబాద్ ఉంది, వైజాగ్ ఉంది. అండ్ స్కోర్స్ వచ్చేసి the correct score obtained by each of the candidate different sessions we normally using. Okay, different sessions అంటే టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎన్ని వస్తుందో దాన్ని బట్టి మనకు షిఫ్ట్ల వైజ్గా ఒకవేళ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగితే దాన్ని మనము నార్మలైజేషన్ చేయాలి కాబట్టి నార్మలైజేషన్ అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. మనకు నోట్ అని బట్టి బాక్స్ రూపంలో బోల్డ్ క్యారెక్టర్స్లో ఇచ్చారు కదా, మార్క్స్ ఎవరైతే మన ఆన్లైన్ ఎగ్జామినేషన్లో మార్క్స్ వస్తాయో అవి, అండ్ ఫర్ షార్ట్ లిస్టింగ్ of ఇంటర్వ్యూకి అయితే ఆ మార్క్స్ కన్సిడర్ చేసుకుంటారు. అండ్ ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్, ఈ మార్క్స్, ఇవి రెండింటిని కలుపుకొని ఫైనల్ లిస్టింగ్ అయితే, ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూస్ వచ్చేసరికి మనకు ముంబై, కోల్కతా, ఢిల్లీ అండ్ బెంగళూరులో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకు త్రూ కంపెనీ మీకు మెసేజ్ వస్తుంది, మెయిల్ వస్తుంది. అండ్ ఈ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇవి జనరల్ చెక్ చేసుకోండి. అంతే అండి. ఇంపార్టెంట్ అయితే ఇవే వేకెన్సీస్ చూసుకున్నాం, ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నాం, ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్ అండి ఇదైతే. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి any graduation from recognised university కానీ బోర్డు కానీ ఏదైతే ఉన్నట్టయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా రెండు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా 40 వేకెన్సీస్ ఉన్నాయి. ఎన్ని గ్రాడ్యుయేషన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ పే స్కేల్ కూడా బేసిక్ స్టార్టింగ్ పే వచ్చేసి 53,600 ఉంది. సో మీరు ప్లస్ అలవెన్సెస్ ఉంటాయి కాబట్టి శాలరీ కూడా మినిమం 1 lakh, 1,10,000 మధ్యలో రాబోతుంది. సో ఎవరైనా ఆస్పిరెంట్స్, జాబ్ ఆస్పిరెంట్స్ ఇంట్రెస్టెడ్ ఉన్నట్టయితే దీనికైతే అప్లై చేసుకోండి. ఫస్ట్ పీడిఎఫ్ అయితే చెక్ చేసుకోండి డీటెయిల్గా, దాని తర్వాత మీరైతే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.